అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అయితే మాకు మసాలా కావాలి సార్. వీడికి పదిహేను రోజులు అవుతుంది, ఎప్పుడు వచ్చి లైన్ కట్టినా మాకు దొరుకుతలేదు. మొన్న వచ్చినాం, మొన్న వస్తే వినాయక పండుగ ఉంది అని అన్నారు, ఆఫ్ చేసిర్రు. అట్లా ఊకున్నాము. మళ్ళీ వచ్చినాము, మళ్ళీ కొత్తగా ఆరు గంటల మేము టిఫిన్ తెచ్చుకుందా ఈడ తినాలని అవసరమా సారు చెప్పు? మాకు కావాలి కదా మసాలా. మేము ఎప్పుడైనా ఆడేళ్ళం వచ్చినామా మసాలాకి? మొత్తం మొగళ్ళమే వచ్చినాం కదా. ఇప్పుడు భర్తలు లేరు మరి మాకు, మేము ఎటు పోవాలి? ఆ ఎవరితో చెప్పి పంపుకోవాలి? దొంగతనం నమ్ముకుంటారా? వచ్చిన మసాలా ఏమైతుంది సార్? మరి వచ్చింది ఏమైతుంది? మాకు మసాలా ఖచ్చితంగా కావాలి. దొంగతనం నమ్ముకుంటారా? ఇట్లా వేసుకుంటారా? మరి ఏంటన్నా పెడుతుర్రా ఈ మసాలా? ఎప్పుడు మన గజ్వేల్కి రాలేదా మసాలా? ఇప్పుడే ఎందుకు ఎందుకు రాదు? ఇప్పుడు ఏమైతుంది మసాలా? ఎవరిని దాస్తుండు, ఏడ పెట్టిండు?
ఈయన ఎక్కినాకనే వస్తున్నాం మళ్ళీ రోడ్ ఎక్కినాం.
ఆ? మాకు కావాలి మసాలా. ఏ ఏడున్నా సరే మేము మాత్రం బల కొట్టి మాత్రం తీస్తాం మసాలా. మాకు ఏ ఏట్లా కనబడ తీస్తాం. ప్యాకులలో పెట్టుకుని అమ్ముకున్నా కానీ మేము బల కొడతాం అంతే. లేడీస్ కే వంగాలి, ఎవరికి మొగలకు వంగరు. మాకు లేడీస్ వంగాలి, మాకు కావాలి మసాలా. రేపు మాకు గజ్వేల్ మసాలా ఉండాలి. అప్పుడేమో ఓట్లు వేయమని మా చుట్టూ తిరుగుతారు. మేము చేనులలో ఉంటే కూడా ఎక్కించుకొస్తారు, గుంట పంట పోతే కూడా ఎక్కించుకొస్తారు. అవునా? మాకు ఇప్పుడు మరి మేము ఏం చేసుకొని బతకాలి? ఎట్లా బతకాలి?
గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్. ఒక దాదాపు ఒక నెల రోజుల నుంచి కూడా మేము రోడ్ల మీదనే తినుడు, రోడ్ల మీదనే ఉపవాసం ఉండడము జరగడం, ఇవన్నీ జరిగిన ఒక యంత్రాంగం కూడా వచ్చి కూడా మమ్మీనే బెదిరించి ఎలా తింటారు. కానీ స్పందించి ఈ రోజు కూడా మొన్న మూడు రోజుల నాడు కూడా చెప్పారు, ఏమంటే ఈ రోజు మొత్తం అందరికి మసాలా వస్తామంటే ఈ రోజు దాకా మూడు నాలుగు రోజుల నుంచి ఓపిక పట్టి పట్టక ఆగినాం. రాత్రి పది గంటలకు వచ్చి కూడా ఇప్పటిదాకా మేము స్పందించకుండా అక్కడే కూర్చున్నాం ఆల్రెడీ. ఇప్పుడు అక్కడ ఒక కేసీఆర్ అనే ఓట్లు వేసుకున్నప్పుడు వచ్చారు కానీ ఇప్పటి వరకు కేసీఆర్ స్పందించలేకపోయింది మా దగ్గరికి. ఒక ఎమ్మెల్యే సీఎం హోదాలకి వెళ్ళి వచ్చిన ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే సాబు కూడా గజ్వేల్ కాన్స్ట్రక్షన్ ఎమ్మెల్యే ఇదివరకు వచ్చి గజ్వేల్ మనం పలకరించడం లేదు, ఒక రైతును ఆదర్శించింది లేదు. ఆడ వచ్చే ఒక ముసలామె దగ్గరికి ముఖం ఓటుగా ఉన్నప్పుడు ఒక ముసలామె దొరికొచ్చి కూడా ఓట్లు వేయించుకొని పోయిన మానవులు వీళ్ళు. ఇలా రోడ్ల పాలు చేసిన మా రైతులను ఒక ఒక చేను దగ్గర పోయి ఒక పంట పంట చేను దగ్గర పోయి చూస్తే కళ్ళగా నీళ్లు కారుతున్నాయి మాకంతా. ఏడన్నా మసాలా ఇక్కడ ఇక్కడ పోయి చూద్దామని ఒక్కడ మసాలా ఎంతమంది అల్లుడు ఎంతమంది అల్లుడు అదే కనబడుతుంది, చేన చెప్తుంది. అంత బాధపడుతున్నాం మేము, తిండి తిప్పలు లేకుండా మొత్తం అంత ఇబ్బందుల పాలు చేస్తున్నాం మమ్మీ. ఈ పోలీసుల యంత్రాంగం వీళ్ళు వస్తారు, మమ్మీని వేడి మమ్మీని వేడి మాత్రం వాళ్ళకి అక్కడ వాళ్ళకే సహకరించి అక్కడ వాళ్ళకి చేస్తారు, ఎవరు చేస్తారు వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తారు, వాళ్ళ గొడవ కాకుండా అక్కడ బంద్ చేసి కూడా మేము రైతు వేదికలు మాకు మాకు ఇల్లనే ఏమను రైతు వేదిక అంటే రైతు వేదికలు వీళ్ళగా అడగ మేము రాత్రి తొమ్మిది పది గంటల నుంచి మధ్యలో లైన్ కడితే కూడా రోజు రెండు మూడు గంటల దాకా ఇదే సమస్య. మళ్ళీ ఇచ్చేది కూడా ఎప్పుడన్నా ఒకరికైనా అంతే, ఒకటే సంచి ఒకటే బ్యాగ్. పది ఎకరాలు ఒకటే బ్యాగ్ ఇస్తారట. పది ఎకరాలకు ఒక బ్యాగ్ ఇస్తే ఏడేస్తారో చెప్పండి. ఇంత దారుణమైన చట్టం ఏదీ లేదు. ఈ కే అది ఈ ఎమ్మెల్యే తీసుకోలేదంటే కూడా ఓ రేవంత్ రెడ్డి కూడా ఆయనకి ఓటేసే దరిద్రానికి మా కాళ్ళతో మేమే చెప్తాడు కొట్టుకోవాలి. మేము వేసిన దానికి ఒక ప్రభుత్వం, ఒక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇంత ధర్నాలు చేస్తుంది, ఇంత గజ్జలాగా రేవంత్ రెడ్డి కూడా స్పందిస్తలేడు. ఈయననే స్పందిస్తాడంటే ఆయన కూడా స్పందిస్తలేడు. టీవీలలో న్యూస్లో వస్తలేదా? గజ్వేల్ వస్తలేదా? ఇంత ఘోరమైన బతుకులు అమ్మాయి రైతు అంటే ఒక్కళ్ళన్నా సమస్య తీసుకుంటే చేసింది లేదు. వచ్చినప్పుడు రోడ్ల మీద వండాలి, చెమటాల రంగ అరవాలి, పోవాలి అంతే. వాళ్ళు ఇప్పుడు రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, రెడీ ఒక ఒకటి సెప్టెంబర్ తెచ్చిన కొడుకు అవ్వతోటి అవన్నీ ఎత్తుకుపోవాలి, మళ్ళీ ఆడ ఓట్లు గుద్దిపియాలి. మా తీటాది అంత దారుణం బతుకులు మాకు. దయచేసి మాకు ఈ సమస్య క్లియర్ చేసి మాకు మసాలా అందిస్తే మాకు అంతే సమస్య సమాధానం అంతే. మేము దయచేసి అందరం చేయలేదు దండం పెడతాం. మాకు ఈ రెండు మూడు రోజుల సమస్య చేసి అందరికీ సరిపోయేంత మసాలా ఇస్తే మేము మేము అడిగే వాళ్ళే, మేము రోడ్డు మీకు వచ్చేదే లేదు.
నా ఊరు గజ్వెలి, జిల్లా సిద్దిపేట. నేను పొద్దున ఎనిమిది గంటలకు యూరియాకి వచ్చిన. ఎనిమిది గంటలకు వచ్చి లైన్ దగ్గరికి రాగానే యూరియా బ్యాగులు అయిపోయినాయని చెప్పి లైన్ ఇచ్చుకపోయింది. మేము అంతలోనే వచ్చి సార్ని ఏయో సార్ని అడుగుదామని వస్తే వరకన్నా ఏయో సార్ వెళ్ళిపోయారు, అందరు వెళ్ళిపోయారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మొత్తం వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమంటారు అంటే యూరియా అయిపోయింది, మళ్ళీ యూరియా వచ్చినప్పుడే ఇస్తామని అంటారు. తొమ్మిది వందల యాభై సంచులు వచ్చినప్పుడు మూడు వందల టోకన్లు కూడా రాయలే. మూడు వందల టోకన్లు రాసినట్టు ఉంటే Aadhaar card, passbook number correct చూసుకొని అవి చెక్ చేయాలని అంటే సార్ నీళ్ళు మింగుతుండు నాగరాజ్ సారు. ఆ రికార్డు మొత్తం చూడాలి, కలెక్టర్ అయినా కానీ ఎవరు కానీ ప్రతి ఒక్కరు కానీ ఈ వచ్చిన తొమ్మిది వందల యాభై సంచులు కరెక్ట్ ఉండి ఉన్నాయా లేవా చూసుకొని వాళ్ళే ఎవరెవరికి ఇచ్చారు. తమ్ము పెట్టిస్తారు షాపులలో, తమ్ము పెట్టించుకొని పది సంచులు ఇరవై సంచులు ఇట్లా వాళ్ళంతలో వాళ్ళు వేసుకుంటారు. ఈడ టోకెన్ ఇచ్చినాక తమ్ము పెట్టవలసిన అవసరం ఏముంది? ఆనే ఈయనే తమ్ము పెట్టుకుంటే అయిపోతుంది కదా. దానికి మొత్తం ఉన్నది అధికారుల్లో చేతితోని అండతోని వాళ్ళ ఫర్టిలైజర్ షాపులలో అండ అండతోని అగ్రికల్చర్ ఆఫీసర్లు కుమ్ముకై అమ్ముకుంటున్నారు, బ్లాక్ దందా చేసుకుంటున్నారు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.